Back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి, ఇంకా సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు వెలుగులోకి. ఏం లేదండి, కరెంట్ వచ్చింది అని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. సో అందుకని తొందరగా వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే ముందు మోటార్ దగ్గరికి వెళ్ళి మోటార్ ఆన్ చేసుకుందాం. దానికంటే ముందు పైప్ కూడా చెక్ చేసుకుంటా వెళ్దాం అనమాట. మంచు చూడండి ఈరోజు ఎట్లుందో. మార్నింగ్ టైంలో నేచర్ బాగుంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది నేచర్ని చూస్తూ ఉంటే ఒకసారి అంత హ్యాపీగా ఉంటుంది అనమాట, ప్రశాంతంగా. ఈరోజు అయితే కరెంట్ వచ్చిందండి, హ్యాపీగా అనిపిస్తుంది వచ్చినందుకు. మనకి కరెంట్ వచ్చింది అని ఎట్లా తెలుస్తుంది అంటే పైన ఒక రెడ్ కలర్ బటన్ ఉంది కదా, రెడ్ కలర్ మాదిరిగా అనిపిస్తుంది చూడండి. అది కానీ దాని కిందిది కానీ, ఒకటి పవర్ ఆన్ అయింది, ఒకటి మోటార్ ఆన్ అని ఉంది. సో అవి రెండు మనకి వెలుగుతూ ఉంటేనే మనకి కరెంట్ ఉన్నట్టు. ఒకటి మోటార్ ఆన్ అనే బటన్ కింద వెలుగులో ఉండి పవర్ ఆన్ అనే బటన్ మనకి పైన కొట్టుకుంటా కొట్టుకుంటా ఉంటే అది కరెంట్ లేనట్టు అన్నమాట. సో ఒకసారి ముందు మనము స్టార్టర్ని చెక్ చేసుకోవాలి. మోటార్కి గుండెకాయ లాంటిది అనమాట ఇది స్టార్టరు. బాగా చెక్ చేసుకొని ఏమన్నా పురుగులు ఉంటే వైర్లని కట్ చేస్తాను అనమాట, ఎల ఎలకలు కానీ బల్లులు కానీ అట్లాంటివి. అప్పుడు ఇది వర్క్ చేయదు. చూసుకోవాలి, ముందు చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా చెక్ చేసుకుంటాను నేను ఒక్కొక్కసారి. చెక్ చేసుకున్న తర్వాతనే నేను మోటార్ ఆన్ చేసేది అనమాట. సో చెక్ చేశాను, మోటార్ ఆన్ చేద్దాం. ఇంకా మోటార్ ఆన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇక్కడే ఉంటానండి. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఏమైనా మనకి వెలుగులో వస్తుంది కదా, అందుకని నేను కొంచెం కొద్దిసేపు ఉంటాను. సో ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నాను కాబట్టి పైప్ చెక్ చేసుకుంటా పోతాను, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేది. మనకి పైపు బాగలేదు కాబట్టి చాలా ప్రాబ్లం ఉందండి. చూడండి ఇక్కడ వాటర్ పోతున్నాయి చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇవి పైకి చిమ్ముతాయి అన్నమాట వాటర్. అందుకే కొద్దిగా భయం మొబైల్లో ఎక్కడ పడతాయో అని. పెట్టేశాను గడ్డి అడ్డంగా, చూసుకుంటా పోదాం. ఇది కూడా అవసరమే మనకి ఇంకా. ఈరోజు పూలు అయితే చాలా తక్కువ కానొస్తున్నాయండి, చాలా అంటే చాలా తక్కువ ఉన్నట్టుండే ఈరోజు పూలు. ఇక్కడ పోతుంది చూడండి, ఇక్కడ పెట్టారు అద్భుతంగా. జాయింట్ అయితే పెట్టేశాను అక్కడ, కొద్దిగా గడ్డి అనేది పెట్టేశాను చూడండి.
మనకి ఇక్కడ వాటర్ కింద పారుతూ ఉన్నప్పుడు చెట్ల యొక్క ఫేస్ చూడండి అసలు ఎట్లుందో, ఒక స్మైలింగ్ ఫేస్ లాగా అనిపిస్తుంది అనమాట. కింద వాటర్ పారే కొద్దీ ఒక స్మైలింగ్ ఫేస్ లాగా కనిపిస్తుంది చెట్లకి చూడండి. ఇప్పుడే కదా మనం మోటార్ ఆన్ చేసింది. మ్యాక్సిమం ఒక మధ్యాహ్నము రెండు గంటల వరకు మనకి వాటర్ పని ఉంటుంది పెట్టేది. సో ఈరోజే మనం మందు కూడా తెచ్చేసి చల్లేద్దాం అనమాట. మందు చల్లితే ఈరోజు రేపు మందు కొట్టుకునే ప్రోగ్రామ్ ఉంటుంది చెట్లకి. ఓకే, పూలైతే కోసేది కంప్లీట్ అనమాట. టైం వచ్చేసి పది యాభై మూడు అవుతుంది. మనం తొందరగా ఇంటికి వెళ్ళి తినేసి మళ్ళీ పొలంకి రావాలా, ఎందుకంటే చెట్లకి ఈరోజు నీళ్ళు పెడుతున్నాం కాబట్టి. అర్ధ కేజీ యాభై ఐదు పాయింట్లు ఎక్స్ట్రా, రెండు చికెన్ లివర్లు ఎక్స్ట్రా అన్నట్టు అర్ధ కేజీ అయ్యి ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ ఎక్కువ అన్నమాట. బండి వేసుకొని తొందరగా తినేకి ఇంకా వరకు ఇంటికి. అక్కడ వాటర్ ఎంతవరకు పారినాయో చూసి వెళ్దామండి. అయితే బాగానే స్ప్రెడ్ అయినాయి, సగానికి సగం పారింది.
మనం పైప్ తిప్పి అన్నం తిని వచ్చేలోపు పారుతూ ఉంటుంది. అన్నం తిని మనం మందు మూట ఎత్తుకొని వద్దాము. సో సగం అయితే పారింది. మన అన్నం తిని తొందరగా వచ్చేద్దాము మందు మూట ఎత్తుకొని. ఆకలి అయితే ఫుల్గా అవుతుంది. ఓకే, రిమైనింగ్ మనకి ఇంకా ఈ మూడు సార్లు కిందికి మిందికి ఉన్నాయన్నమాట. ఈ మూడు సార్లు కానీ పారితే మనకి ఇంకా దిగులు ఉండదు. మందు చల్లుకొని ఇంటికి పోవచ్చు అనమాట మళ్ళా. సో ఇంటికి వెళ్ళి అన్నం తిని మళ్ళీ వద్దాం మనం. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, అప్పుడు అయితేనే రియల్ లైఫ్ ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఓకే, పైప్ తిప్పి మనం పోదాం ఇంకా ఇంటికి.
ఆమ్లెట్కి అయితే ఇట్లా మెత్తగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా చేసుకోవాలా. చేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేసుకొని తిని మళ్ళీ పొలానికి చలో.
परसों डाले नहीं तो भेंडी बनती है। कौन ले तू नंबर देखता कहाँ गए आधार कार्ड?
तेरा आधार कार्ड लेको जा, फोन मेरा देता हूँ।
देखते हो आधार।
हम्म कहीं तेरा आधार कार्ड तो गुर्तु पकड़ सकती नहीं, वो तरह का ढंडा दी है।
हाँ, वो कई कई की डूपी टूपी आना कहीं की नहीं, कई कई दोस्त है इसमें वो लिए बस कई की टूपी है। अरे नंबर ले आके खाली नंबर निकाले।
फर्स्ट आधार कार्ड ले या घर को मेरा फोन लगेंगे थे पूछी तो मेरा फोन भी लिंक होगा है या मेरा नंबर भी।
हाँ हाँ,
क्या सही देना। బాబీ డాల్ గారు కొంచెం సైడ్కి జరగండి, నేను తినేసి వెళ్ళిపోతా. పొలంలో పనింది చాలా.
अंडे खाना ना करे मम्मी।
कौन बोला?
मुझे।
हाँ ए है उन स्टम्प ले गई हूँ मैं, वो दो अंडे बीस दिन का ऊपर होता है। हे माँ स्टम्प ले गई हूँ मैं अंडे वा।
చికెను కై క్యా అవి कौन खाता वो, कौन खाने बैठे है वो?
मुर्गी मुर्गी के अंडे भी मुर्गी गोश्त खाना लगा बकरे गोश्त नहीं लगा नहीं
हम्म हम्म हम्म
ఎంత బాగున్నది बकरे दो सौ रुपये पाव के जी आते पतला पतला बना लेना।
हम्म।
कड़ी कड़ी हड्डी कड़ी आठ सौ रुपये। सत्रह।
అయితే తిని ఫాస్ట్ ఫాస్ట్గా పొలంకి అయితే వచ్చేసాను. ఎందుకంటే మనం నీళ్ళు పెట్టాం కాబట్టి మళ్ళా దావ పట్టుకొని పోతాయి అవి అని చెప్పి ఫాస్ట్గా వచ్చేసాను అనమాట. ఈ మందు ఈ జాజి పూల చెట్లకి వేద్దాం. ఓకే, నేను స్టార్టింగే ఎక్కువగా వేయట్లేదు, ఎందుకంటే వాతావరణం వేడిగా ఉంది కాబట్టి లైట్గా వేస్తున్నాను, జస్ట్ స్ట్రెంత్ కోసం అన్నమాట. పొలానికైతే మందు చల్లేదైతే అయిపోయింది ఇప్పుడే. టైం వచ్చేసి ఒకటి నలభై టైం వచ్చేసి మధ్యాహ్నము. చూడండి అసలు ఎండ చూడండి ఎట్లుందో, ఎండలో పోతుండే దూల తీరిపోతుంది, అట్లుంది ఎండ అయితే.
మొత్తం అయితే ఈరోజు వర్క్ అయితే పొలంకి సంబంధించింది, మందుకు సంబంధించింది అయితే కంప్లీట్ అయింది. నీళ్ళు కూడా ఫుల్ కట్టేశాను అనమాట. లేకపోతే వాటర్ యొక్క టెన్షన్ దండిగా ఉండేది నాకు. నీళ్ళు కూడా కట్టేశాను. ఇంకొక పని పెండింగ్ ఉంది, అది రేపు చేసుకుంటా. జాజి పూలకే ఈరోజు నేను మందు వేసింది కూడా జాజి పూలకే. రేపు వచ్చేసి మధ్యాహ్నం మనం మళ్ళీ వద్దాము, అంటే పదకొండు నుంచి మళ్ళీ వచ్చేసి దానికి జాజి పూలకే మనం చెట్లకి మందు కొడదాం అనమాట రేపు. సో ఈరోజైతే దోలు తీరిపోయింది నాకు బాగా వర్క్. ఇట్లుంటుంది రైతు పని అంటే. కానీ ఇదే బెస్ట్ నాకు తెలిసి. ఒకరి కింద పని చేయాల్సిన అవసరము ఉండదు మనకి. మనం ఒక సక్రమ దారిలో మనం వెళ్ళాలి అనుకుంటే, నాకు తెలిసి మనం మనీ ఎర్న్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మనకి బిజినెసే బెస్ట్ అండి నాకు తెలిసి. అది ఏదైనా కానీ పర్లేదు, టీ అయినా కానీ, పానీపూరి అయినా కానీ, గోబీ అయినా కానీ, ఏదైనా కానీ మనకి బిజినెస్ పరంగా అయితే మనం మనీ మాత్రం మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. చూద్దాము, నా మైండ్లో కూడా ఒకటి బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి తిరుగుతూ ఉంది. చూద్దాం, అది కూడా నెక్స్ట్ ఇయర్ చూద్దాం. అది ప్రస్తుతానికైతే మనం ఈ ఇయర్కి దీంతో సరిపెట్టుకుందాం అనమాట. సో కాకడాలకి అయితే వాటర్ పెట్టాను, ఎందుకు ఊరికే ఇంకా టైం ఉంది కదా. మళ్ళీ టుమారో సండే, ఒక్కొక్క రోజు unexpected గా మనకి కరెంట్ జలకిస్తుంది అనమాట. ఒక్కొక్క రోజు వస్తుంది, ఒక్కొక్క రోజు రాదనమాట. సో వచ్చినప్పుడే మనం అన్నీ కట్టేయాలి అని చెప్పేసి జాజి పూలకి కంప్లీట్ అయిన తర్వాత కాకడాలకి వదిలేశాను, పారు నీ ఇష్టం ఎంతనైనా అని అని చెప్పి. సో దయచేసి ఎవరైనా కానీ నా వీడియో చూస్తున్న పాటైతే పోతా పోతా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా అంతకు మించి ఏం వద్దు. సో చూద్దాము, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సరే అండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను అన్నమాట. సో ఒక పది నిమిషాలు ఉండి మోటార్ ఆఫ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను, ఎందుకంటే మనకి రెండు నుంచి ఇంకా ఎండ ఎక్కువగా కొడుతుంది. సో దయచేసి ఎవరైనా ఉంటే నన్ను సపోర్ట్ చేయండి బా, ప్లీజ్ బా. సరే అయితే బాయ్ అండి.